వార్తలకు పునఃస్వాగతం. కరీంనగర్ జిల్లాలో వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, హౌసింగ్ తదితర శాఖల పనితీరుపై మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు సమీక్షించారు. అలాగే జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి. నగరపాలక సంస్థల్లో వంద రోజుల ప్రణాళిక అమలు విజయవంతంగా అమలు చేస్తున్నారు. జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ అందించారు. కరీంనగర్ జిల్లాలో మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఇరవై వేల సైకిళ్లను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అందించారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో విద్యార్థులకు వీటిని అందజేశారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ సేకరించి ఇరవై వేల సైకిళ్లను కొనుగోలు చేసి ప్రధాని నరేంద్ర మోదీ కానుక పేరుతో విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, హౌసింగ్ తదితర శాఖల పనితీరుపై మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా శాసనసభ్యులతో కలిసి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షలో పాల్గొన్నారు. కరీంనగర్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరితో కలిసి పర్యటించారు. పట్టణంలో ముప్పై ఆరు లక్షల వ్యయంతో నిర్మించిన నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ స్టేడియంలో పర్యటించి వసతులను, మౌలిక సదుపాయాలను పరిశీలించారు. జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. మొత్తం ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది ఇళ్లు మంజూరవగా ఎనిమిది వందల ఇరవైకి పైగా ఇళ్లు ఇప్పటికే గ్రౌండింగ్ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. జిల్లాలో పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల పనుల పురోగతిని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించి పరిశీలించారు. జిల్లా రెవెన్యూ శాఖ విపత్తుల నిర్వహణ విభాగం ఆధ్వర్యంలో నూట ఇరవై మంది డిగ్రీ విద్యార్థులు, ఎన్సీసీ వాలంటీర్లకు ఆపదమిత్ర శిక్షణ పొందుతున్నారు. బీసీ స్టడీ సర్కిల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఈ శిక్షణను ప్రారంభించారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. కొత్తపల్లి వైద్య కళాశాలలో నిర్వహించిన కార్యక్రమానికి కలెక్టర్ హాజరయ్యారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని అవగాహన కల్పించారు. జిల్లాలో రైతు భరోసా పథకం కింద రెండు లక్షల పదకొండు వేల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమయ్యాయి. రైతు భరోసా సంబరాల్లో భాగంగా దుర్షేడు గ్రామ రైతు వేదికలో రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. Bureau report, Doordarshan news.